రాష్ట్ర అధ్యక్షులు మాధవన్ గారికి, పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం అండి. నా పేరు సురేష్ కుమార్, నేను ఈనాడు రిపోర్టర్ని, ఇరవై సంవత్సరాలుగా జర్నలిస్ట్గా ఉన్నాను. సో బాపట్ల జిల్లా కేంద్రం అయింది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున. సో ఇప్పుడున్నటువంటి రక్షిత నీటి పథకం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిజైన్ చేశారండి. అప్పట్లో ఒక యాభై వేల మందికి సరిపడే విధంగా డిజైన్ చేశారు. మరి ఇప్పటికిప్పుడు చూసుకుంటే మనకి ఫార్టీ ఇయర్స్ పైన దాటిపోయింది, ఫార్టీ వన్ ఇయర్స్ అయింది. సో నలభై సంవత్సరాల క్రితం ఏదైతే ఉన్న రక్షిత నీటి పథకం ఉందో ఇప్పుడు కూడా అదే ఉంది. వేసవికాలం వచ్చేసరికి తాగునీటి సమస్యలు వస్తూ ఉంది. జిల్లా కేంద్రం అయిపోయిన తర్వాత పాపులేషన్ కూడా లక్ష దాటింది. సో రెండో రక్షిత నీటి పథకం అనేది పట్టణానికి చాలా అవసరం. భవిష్యత్తులో కూడా ఇది జిల్లా విస్తరిస్తూ ఉంటుంది. సో రెండో రక్షణ నీటి పథకం ఏర్పాటు చేయాలంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే సాధ్యమవుతుంది. సో మనకి అమృత పథకం ద్వారా సో బాపట్లకి రెండో రక్షణ నీటి పథకాని కోసం నిధులు మంజూరు చేస్తే ఈ ప్రాంత ప్రజలు కూడా ఎంతో వాజ్పేయికి రుణపడి ఉంటారు. ఇంకోటి వచ్చేసి ఇక్కడ వాజ్పేయి మోడీ గారు వందే భారత్ ట్రైన్ ఓపెన్ ప్రారంభిస్తున్నప్పుడు బాపట్ల కూడా ట్రైన్ పది స్టేషన్లు ఆగుతూ వెళ్ళింది. స్వచ్ఛందంగా ఎవరూ పిలవకుండా స్వచ్ఛందంగా ఆరు వేల మంది వచ్చారండి ఆ కార్యక్రమానికి. అందులో వచ్చిన వాళ్ళు కూడా నూటికి తొంభై పర్సెంట్ యూత్ వచ్చారు. మేము ఆశ్చర్యపోయాం. అంటే జస్ట్ ఒక టీవీలో లేకపోతే పేపర్లో ఈరోజు వందే భారత్ మోడీ గారు ప్రారంభిస్తున్నారు, ఇట్లా బాపట్ల స్టేషన్ ఆగుతుందని చెప్పని చిన్న ప్రకటన చూసి ఎవరూ పిలవకుండా వచ్చి అందరూ సెల్ఫీలు దిగారు. దాని ముందు సొంత అసాధ్యరేఖలతో వాళ్ళే పూలు తీసుకొచ్చి పూలు చేశారు. అంటే అంతగా అంటే నేను నేను ఇరవై సంవత్సరాలు నా జర్నలిజంలో చూస్తే అంటే ఒక నాయకుడు ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని అంటే భారతీయ రైల్వేని వేగవంతంగా ఆధునీకరణ దిశగా అడుగులు వేయించింది ప్రధాని మోడీ గారు.
సతీష్ ఉండు ఉండు వచ్చేస్తున్నా ఉండు ఉండు వచ్చే వచ్చేస్తున్నా ఉండు
నిస్సందేహంగా అందరూ ఒప్పుకోవాల్సిందే. సో ఈ ఇంత ఇలా చేస్తే ప్రజల నుంచి ఇలా రెస్పాన్స్ ఉంటుందని కూడా నేను కూడా ఆశ్చర్యపోయాను.
వచ్చేస్తున్నా ఉండు.
అయితే వీళ్ళు కోరుకునేది చిన్న కోరిక, ఆ ట్రైన్లో మేము కూడా ఎక్కాలి, ఆ ట్రైన్ మేము ఎక్కి తిరుపతి వెళ్ళాలి, ఆ ట్రైన్లో ఎక్కి మేము చెన్నై వెళ్ళాలి.
హలో.
ఎందుకంటే ఇక్కడ బాపట్ల అనేది వ్యవసాయ పరిశోధన సంస్థలు చాలా ఎక్కువ ఉన్నాయండి, విద్యా కేంద్రము. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు. సో ఏంటంటే రైల్వే అధికారులని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఏం చెబుతున్నారంటే ఇది జిల్లా కేంద్రం అయినా కూడా మేము మామూలుగా మా అంచనాకు ఆదాయానికి అనుగుణంగా ఇది లేదు, అందువల్ల మేము ఆపట్లేదు అంటున్నారు. ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే ఇప్పుడు Hyderabad to Secunderabad to Tirupati Vande Bharat తీసుకుంటే అది నల్గొండలో ఆగుతుంది, నల్గొండ తర్వాత మిర్యాలగూడలో ఆగుతుంది. సో బాపట్ల అనేది మిర్యాలగూడకి ఏం తీసిపోయే పట్టణం కాదండి, ఇది జిల్లా కేంద్రము. సో మనకి సో ఏదో రెండింటి ఏదో ఒకటి ఇంకో ఈ మార్గంలోనే ఇంకోటి వెళ్తుంది, ఎక్కడ విజయవాడ టు చెన్నై వందే భారత్ కూడా వెళ్తుంది. సో ఈ రెండు వందే భారత్లో ఏదో ఒకటైనా సరే ఇక్కడ ప్రారంభిస్తే సో ఏదైతే మోడీ గారి యొక్క ట్రైన్ చూసింది దాంట్లో కూర్చొని కూడా బాపట్ల ప్రజలు యూత్ అనుభూతి పొందుతారండి. ఇంకోటి సో రైల్వే స్టాపింగ్స్ గురించి కూడా అంటే గతంలో కొన్ని స్టాపింగ్స్ ఉన్నాయి, మామూలుగా కరోనా టైంలో కూడా తీసేశారు. సో రై ప్రజలు ఎక్కువగా కోరుకున్నటువంటి కొన్ని ట్రైన్స్ ఉన్నాయండి.
సో ఆ ట్రైన్స్ కనీసం ఒకటి రెండు అయినా కానీ ఆగితే బాగుంటుంది. ఇంకోటి, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద కూడా మనకి ఇప్పుడు ఈ ప్రాంతంలో, అంటే మనం విమర్శలు కాదు, గత ప్రభుత్వ హయాంలో రహదారులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. గ్రామీణ ప్రాంత రహదారులన్నీ కూడా బాగా ధ్వంసమై ఉన్నాయి. సో కొంచెం ప్రత్యేక దృష్టి పెట్టి ఈ జిల్లాలో గ్రామీణ ప్రాంత రహదారుల అభివృద్ధికి మనకి ఆర్డీఎఫ్ ఫండ్ కానీ, రోడ్ డెవలప్మెంట్ ఫండ్ కానీ, లేకపోతే మనకి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద కూడా కాస్త నిధులు మంజూరు చేయిస్తే ప్రజలు కూడా సంతోషంగా ఉంటారండి. ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అలాగే ట్రైన్స్ కూడా రెండు మూడు తీసేసి వెళ్తున్నారు. అందువల్ల బాపట్ల పట్టణంలో ప్రజలు పెరిగారు కానీ ట్రైన్స్ సౌకర్యం సరిగా లేదు. అదొకసారి మీరు దయించి ఢిల్లీలో చెప్తే ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత బాపట్ల పట్టణంలో ఆర్టీసీ వ్యవస్థ కూడా చాలా ప్రయాణ సౌకర్యాలు సరిగా సరిగా లేదు. అది కూడా పెంచవలసిందిగా కోరుతున్నాం. అత ఏసీ బస్సులు కూడా సరిగా లేకపోవడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. టూర్స్ అండ్ ట్రావెల్స్ బస్సుల మీద ఆధారపడటం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దయించి వాటిని సమస్య కూడా తీర్చవలసిందిగా కోరుతున్నాం.
అంటే మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ కానీ చైర్మన్ కానీ అలాంటివి ఉంటే ప్రజల సమస్యల్ని వారి కౌన్సిలర్ ద్వారా తెలుసుకోవటం, చైర్మన్కి తెలియజేసి అభివృద్ధి అనేది చేయటం సులభతరం అవుతుంది. కాబట్టి ఏదైనా సరే మున్సిపల్ ఎలక్షన్ మనకి బాపట్లకి జరిగే విధంగా చూడాలి అని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.